ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు చాలామంది స్టీలు ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా తీసుకుంటే ఏమైనా అదృష్టం జరుగుతుందా ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా ఈ వస్తువులను నివేదనలకు శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది ఈ సందేహాలన్నింటికి సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్నతర్పణ చేస్తారు అంటే చుట్టాలు బంధువులు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు కానీ ఇదంతా అపోహ మాత్రమే ఇలాంటి వస్తువులు నమ్మకండి దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది అసలు అన్నదానం ఎందుకు చేస్తారంటే చనిపోయిన వ్యక్తి అందరికీ రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది దినం భోజనాలను పితృదేవత ప్రసాదమని ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రంలో చెప్పారు కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి అంతేకాదు ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది కాబట్టి చనిపోయిన పదమూడు పద్నాలుగు రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు దానివలన ఎటువంటి కీడు జరగదు చాలామంది ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతూ ఉంటారు చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు వీటిని బహుమతి అని భావించకూడదు బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదా అనే సందేహం ఉంటుంది కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు కానీ అలాంటి విషయాలు ఏమీ అవసరం లేదు భయపడకుండా తీసుకోవచ్చు ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించవచ్చు ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను కూడా ఇస్తున్నారు అది చాలా తప్పు స్టీలు ఉన్నప్పుడు దానంగా ఇవ్వకూడదు వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువులు కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు స్వీట్స్ లాంటి విధంగా చేసినా సరిపోతుంది ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏం భయపడవలసిన అవసరం లేదు ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం చాలామంది ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెడుతూ ఉంటారు నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం దేవునితో సమానమని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకొని వెళ్ళి దేవుడి మందిరంలో పెడతారు కొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైనా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురవుతారు తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి అలా అన్ని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు దక్షిణం మాత్రమే పెట్టాలి దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి పెట్టినా అలా వదిలేయకూడదు పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్లు పెడుతూ మాల వేస్తూ ఉండాలి ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడు దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చూసుకోవాలి ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతున్నారో ఇబ్బందులు పడుతున్నారో ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి